హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మేమైతే ఇప్పుడు పొలంకి వెళ్తున్నాము. ఎందుకంటే వరి కుప్ప వేసాం కదా, మబ్బులు ఉండడం, తుఫాన్ ఉంది అంటున్నారు, వర్షం పడే అవకాశం ఉందని చెప్పి మేమైతే పొలంకి వెళ్తున్నాము. ఎక్కడో వర్షం పడింది అనుకుంటా, ఎందుకంటే గడ్డ నీరు కొంచెం కలర్ మారింది, బురద నీరు వస్తుంది. నాకు ఒక జునుము దొరికింది. ఇదిగోనండి, ఇప్పుడైతే కట్టేసాము. వర్షం పడుతున్నా చినుకులు పడినా తడవకుండా కట్టేసాము. ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఓకే.